భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ వన్డేలో అరుదైన మైలురాయిని అందుకున్నాడు. సారథిగా యాభై మ్యాచ్లు పూర్తి చేసుకున్న క్రికెటర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో వన్డేతో రోహిత్ ఈ ఘనత సాధించాడు. కెప్టెన్ గా రోహిత్ కు ఇది యాభైవ మ్యాచ్. తద్వారా వన్డేలో యాభైకు పైగా మ్యాచ్లకు సారథ్యం వహించిన ఎనిమిదవ క్రికెటర్గా నిలిచాడు. ఈ జాబితాలో మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని రెండు వందల మ్యాచ్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ధోని తర్వాత మహ్మద్ అజారుద్దీన్ నూట డెబ్బై నాలుగు, సౌరవ్ గంగూలీ నూట నలభై ఆరు, విరాట్ కోహ్లీ తొంభై ఐదు, రాహుల్ ద్రవిడ్ డెబ్బై తొమ్మిది, కపిల్ దేవ్ డెబ్బై నాలుగు, సచిన్ టెండూల్కర్ డెబ్బై మూడుగా ఉన్నారు. కాగా వన్డేలో రోహిత్ శర్మ తొలిసారి రెండు వేల పదిహేడులో సారథ్యం వహించాడు. దాదాపు ఎనిమిదేళ్ల నుంచి సారథిగా హిట్ మ్యాన్ తనదైన ముద్ర వేశాడు. గత ఏడాది రోహిత్ సారథ్యంలోనే Team India T twenty World Cup గెలిచింది. కాగా బెస్ట్ విన్ కెప్టెన్ గా రోహిత్ శర్మ రికార్డులకెక్కాడు. డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది శాతంతో భారత్ తరపున మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్ గా రోహిత్ నిలిచాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంతోనూ, ధోని యాభై ఎనిమిది పాయింట్ రెండు శాతంతోనూ, రాహుల్ ద్రవిడ్ యాభై ఆరు శాతంతోనూ ఉన్నారు. వన్డే క్రికెట్లో రోహిత్ కెప్టెన్ గా ఇప్పటి వరకు ముప్పై ఐదు విజయాలను అందించాడు. మరో పన్నెండు వన్డేల్లో ఓటమిని అందుకోగా ఒక మ్యాచ్ టై అయింది. రోహిత్ శర్మ నాయకత్వంలో రెండు వేల పద్దెనిమిది వన్డే ఆసియా కప్ ను టీమిండియా గెలిచింది. ఈ టోర్నీ ఫైనల్లో బంగ్లాదేశ్ ను ఓడించి విజయం సాధించింది. అలాగే వన్డేలో భారత్ తరపున కెప్టెన్ గా రెండు వేలకు పైగా పరుగులు చేసిన ఏడో క్రికెటర్ గా రోహిత్ శర్మ రికార్డు సాధించాడు. ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల ఆరు పరుగులు చేసిన కెప్టెన్ రోహిత్ ఖాతాలో ఇరవైకు పైగా హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇదిలా ఉంటే కొంతకాలంగా రోహిత్ తన స్థాయికి తగ్గ ఆటను కనపరచడంలో విఫలమవుతున్నాడు. ఇటీవల న్యూజిలాండ్, ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లలో విఫలమయ్యాడు. అంతకుముందు జరిగిన పరిమిత ఓవర్ల సిరీస్లోనూ తేలిపోయాడు. ఫామ్ను అందిపుచ్చుకునేందుకు ముంబై తరపున రంజీల్లో సైతం ఆడాడు. అయితే రంజీలో కూడా విఫలమయ్యాడు. ఇటీవల ఇంగ్లాండ్తో తొలి వన్డేలో కూడా తేలిపోయాడు. ఈ మ్యాచ్లో రోహిత్ సింగిల్ డిజిట్ స్కోరుకే పరిమితమయ్యాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రోహిత్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దీనిపై బీసీసీఐ కూడా అతనితో మాట్లాడినట్లు తెలుస్తోంది.